ములుగు జిల్లా ప్రశాంతంగా కనిపించే ఓ గ్రామం. కానీ ఆ నిశ్శబ్దం వెనక ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. గుప్త నిధుల కోసం జరిగిన తవ్వకాలు, ఆ తవ్వకాల్లో బయటపడ్డ రహస్య బంగారం, ఆ బంగారం పంచుకునే పేరుతో జరిగిన ఘర్షణలు, ఇదంతా చివరకు పోలీసుల చేతిలో ముగిసిన ఘటన. ఇది కేవలం ఒక చిన్న వివాదం కాదు, అచ్చంగా సినిమా కథలా నడిపించిన వాస్తవ ఘటన. ఐదుగురు వ్యక్తులు, ఒక రాగి బిందె, దానిలో ఉన్న 36 బంగారపు బిళ్లలు మరియు ఆ బంగారం కోసం పుట్టిన అంతర్గత యుద్ధం. ఈ రోజు ఆ గుప్త నిధుల మిస్టరీ అంతా మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో వీడియో ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు గనక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ కథ 6 నెలల క్రితం మొదలైంది. మహారాష్ట్రలోని సిరిపంచి సమీపంలో ఉన్న పాత ఇంటి చుట్టూ గుప్త నిధుల ఉనికిపై గ్రామంలో రహస్య ప్రచారం మొదలైంది. కొంతమంది వ్యక్తులు కలిసి ఒక బృందంగా ఏర్పడి రాత్రిపూట ఎవరూ గమనించకుండా ఆ ఇంట్లోకి భారీ ఎత్తున తవ్వకాలు చేశారు. పాత కథలు, దాచిన ధనాలు, మంత్రశక్తులు ఇలాంటి మాటలు గ్రామాల్లో చాలానే ఉంటాయి. కానీ ఈ బృందం మాత్రం ఈ కథను నమ్మి తవ్వకాలు మొదలుపెట్టింది. రోజులు గడుస్తున్నాయి, సమయం గడుస్తుంది, కానీ ఒక్క బంగారు నాణ్యం కనపడలేదు. కొద్ది రోజుల తర్వాత ఇంకొద్దిగా లోతుకు తవ్వడంతో బెల్లం బుట్టగా ఏదో తగిలింది. ఇదే మొత్తం డ్రామాకు మొదటి పేజీ. ఇక తవ్వకాల్లో నుంచి బయటకు వచ్చింది ఒక పాత రాగి బిందె. ఆ బిందె మూత గట్టిగా బిగించి ఉంది. ఆ క్షణం బృందం ఎవ్వరూ ఊపిరి పీల్చుకోలేదు. బంగారం ఉంటే అన్న ఆలోచన ఒక్కసారిగా అందరి గుండెల్లో పరుగులు పెట్టింది. అందులో ముగ్గురు వ్యక్తులు ఆ బిందెను పట్టుకోగా ఒకరు మట్టిని తీసి ఇంకొకరు గట్టిగా ఉన్న మూతను తీశారు. అందులో కనిపించింది బంగారం. అవును, బంగారం బిళ్ళలు. అవి మొత్తం 36. ప్రతి బిల్ల దాదాపు 23 గ్రాములు ఉన్నాయి. మొత్తానికి ఇది సాధారణ విలువైంది కాదు, లక్షల రూపాయల విలువ గల బంగారం. ఈ బంగారం దొరకడంతో వాళ్ళ జీవితాలు వెలుగులు నింపాయి. కానీ అదే బంగారం వారి మధ్య చిచ్చుపెట్టింది. బిందె బయటపడిన క్షణం నుంచి గుంపులో అంతర్గత విభేదాలు మొదలయ్యాయి. ఎవరికి ఎంత వస్తుంది, ఎవరు ఎక్కువ కష్టపడ్డారు, బిందె ఎవరు కనుగొన్నారు అనే దానిపై ఇలాంటి చిన్న చిన్న వివాదాలు కొద్ది రోజుల్లోనే పెద్ద గొడవలయ్యాయి. ఇద్దరు వ్యక్తులు బంగారం దాచేశారు. మరొక వ్యక్తి నా వాటా ఎక్కడని పట్టుబట్టాడు. మరో ఇద్దరు నువ్వు ఏమీ చేయలేదని గొడవ పడ్డారు. చివరికి ఆ వివాదం ఒకరినొకరు మోసం చేసే దశకు చేరింది. గుప్త నిధుల తవ్వకాల్లో దొరికిన రాగి బిందె కేవలం చరిత్రను బయటపెట్టలేదు, ఈ బృందం నిజస్వరూపాన్ని కూడా బయటపెట్టింది. వీరి గొడవలు తీవ్ర స్థాయికి చేరుకోవడంతో వీరిలో ఒకరు పోలీసులకు ఈ విషయం తెలిపాడు. ఇంకేముంది, గుప్త నిధులు దొరికాయి, బంగారం కోసం గొడవలు జరుగుతున్నాయి. ఈ సమాచారం పోలీసులకు చేరగానే ములుగు పోలీసులు రంగంలోకి దిగారు. ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ప్రతి ఒక్కరిని విడివిడిగా ప్రశ్నించారు. రాగి బిందె ఎక్కడ దొరికింది, ఎవరు తవ్వకాలు చేశారు, బంగారం ఎక్కడ ఉంది, ఎంత బంగారం అమ్మేశారు, ఎంత దాచారు అని దాదాపు 6 గంటల పాటు విచారణ జరిగింది. చివరకు బిందెలో 36 బిళ్ళలు ఉన్నాయని వారు ఒప్పుకున్నారు. బంగారం ఏ రేంజ్ లో ఉందో పోలీసులు తెలుసుకున్నారు. ఎవరు దాచిపెట్టారో కూడా గుర్తించారు. ఇక ప్రస్తుతం బంగారం ఎక్కడ ఉంది, ఎవరెవరికి ఎంత అమ్మారు, ఎవరెక్కడ వాగ్దానాలు విరగ్గొట్టారు, ఇవన్నీ పోలీసుల విచారణలో వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటన ఒక పెద్ద ప్రశ్న వేస్తుంది. గుప్త నిధుల కోసం మనుషులు ఈ స్థాయికి వెళ్లాలా? బంగారం వచ్చిందంటే మనుషుల మధ్య స్నేహం అంత చవకైపోయిందా? సంపద దొరికితే జీవితం మెరుగుపడాలి, కానీ ఇక్కడ జీవితం నాశనమైంది ఎందుకు? ఈ కేసు ఇంకా దర్యాప్తులో ఉంది. మరింత మంది ఈ ఘటనలో భాగస్వామ్యం అయ్యారని పోలీసులు అనుమానం. బంగారం మొత్తం రికవరీ అయ్యిందా? ఇంకా ఎవరి పేర్లు బయటకు వస్తాయి? ములుగు పోలీసులు దీన్ని పూర్తిగా విచారిస్తున్నారు. ఈ చిన్న గుంపు, ఒక రాగి బిందె, 36 బంగారపు బిళ్లలు, ఇవే మొత్తం ములుగు జిల్లాకు ఒక పెద్ద హెచ్చరికగా మారాయి. బంగారం లభించిన మనసులు బంగారంలా ఉండాలి. ఇది మా స్పెషల్ స్టోరీ. నేను మీకు అందిస్తున్న ములుగు గుప్త నిధుల మిస్టరీ. ఈ స్టోరీపై మీ అమూల్యమైన కామెంట్లు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు. Subscribe our channel.